Chittoor జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలోని తుంబపాళ్యం పంచాయతీలో ఇంటింటా ప్రచార కార్యక్రమంలో పూతలపట్టు అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ కి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మహిళలు ఉత్సాహంతో డాన్సులు వేస్తూ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ప్రతి ఇంటి గడప గడపలో జగనన్న సంక్షేమ పాలనలో వృద్ధాప్య పింఛన్, వికలాంగుల పింఛన్, డప్పు కళాకారుల పింఛన్, వైఎస్ఆర్ ఆసరా ఇలా ఎన్నో పథకాలు ఇచ్చి జగనన్న మమ్మల్ని ఆదుకుంటున్నారని, మరలా ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి జగనన్నను గెలిపించుకుంటామని ప్రజలు తెలిపారని అన్నారు.
జగనన్న మాకెంతో మంచి చేసినాడు. మా మనవడు వికలాంగులు, వానికి పింఛను ఇచ్చినాడు, నాకు 18,000 ఇచ్చినాడు, 500 ఇచ్చినాడు, ఇంకా ఇంకా ఎంతో ఇచ్చినాడు, వీల్చైర్ ఇచ్చిన్నాడు. మా మనవడు నడ లేకుండా ఉంటే వాడికి 300 పింఛని, 3000 పింఛని వస్తుంది. మా ఇంటి ఆయనకు మోకాళ్ళు ఎరిగి పూసినాయి, డప్పు కళాకారునికి ఆయనకు 3000 పింఛని వస్తుంది. మాకెంతో మేలు చేస్తున్నాడు.
Very good, very good.
ఎంతో మేలు చేసినాడు. దాని గుర్తుకు ఓటు వేసి జగనన్న సార్ని మేము గెలిపించుకుంటాం.